హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. కౌశిక్ అండి.
ఏ కౌశిక్, యూట్యూబర్ కౌశిక్ నువ్వేనా?
లేదండి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను ఫైనాన్స్ అండి.
ఫైనాన్స్ ఎలాగా?
హ్మ్.
ఫైనాన్స్ అంటే ఎలాగా?
అంటే వడ్డీకి ఇస్తానండి డబ్బులు.
వడ్డీకి ఇస్తారు. అయితే మీ కాంటాక్ట్ చెప్పరా నాకు కొంచెం?
<laughs>
ఓకే, సో ఎక్కడుంటారు?
మాది తెలంగాణ అండి.
తెలంగాణ. సో ఇక్కడికి ఎలా?
ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ దగ్గరికి.
ఫ్రెండ్స్ కోసం వచ్చారు.
అవును.
ఓకే, సో చూస్తున్నట్లయితే ప్రస్తుతం ఉన్న జనరేషన్లో చాలా ఎర్లీ స్టేజ్లోనే హార్ట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటారు?
Food problem.
అంటే ఎలాగా?
అంటే ఫుడ్ కంట్రోల్ లేక.
అంటే ఎలాంటి ఫుడ్ కంట్రోల్? ఫుడ్ కంట్రోల్ అంటే హెవీగా తినేయడమా, లేదా బయట ఫుడ్స్ తినడమా, లేకపోతే
అంటే హెవీగా తినడం, రైస్ ఎక్కువ తినడం, అంటే జంక్ ఫుడ్ వల్ల.
ప్రతి ఒక్కరు అన్నం వద్దంటారు కదా, ఇదేంది ఇంకేం తిని బతకాలో చెప్పండి కొంచెం.
చపాతీలు గానీ, కొంచెం డైట్ ఫాలో కావాలండి. హ్మ్.
మంచి డైట్ ఫాలో అవ్వాలంటారు.
హ్మ్.
ఓకే, సో మా కోసం ఒక చిన్న డైలాగ్ చెప్పేస్తారా?
నాకు రాదండి. నాకు చెప్పడం.
అర్రే, ఈ మధ్యలో మూవీస్ ఏం చూడలేదా మీరు?
చూసా గానీ డైలాగులు అంత గుర్తు రావట్లేదు.
ఏ మూవీ చూసారు?
నేను మూవీ అంటే
తండేల్ లేదా పుష్ప చూసారు?
ఆ! తండేల్, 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 తండేల్ 'పుష్ప 2'.
పుష్ప తండేలో ఏమంటారు సిగ్నేచర్ డైలాగ్?
బుజ్జి తల్లి.
బుజ్జితల్లి, కమన్ చెప్పేసండి.
బుజ్జి తల్లి కాస్త నవ్వవే.
ఇంతకీ మీ బుజ్జితల్లి ఉన్నారండి?
లేరండి.
ఇంకా లేరు. వెయిటింగ్, బుజ్జితల్లి కోసం వెయిటింగ్ అంట. ప్రస్తుతానికి ఇక్కడ ఈ పార్క్లో వెయిట్ చేస్తున్నారు. బుజ్జితల్లి ఎక్కడైనా ఉంటే ఇక్కడికి వచ్చేసేయండి. అసలే ఫినాన్స్ అంట చేసేది, ఇబ్బంది ఏం లేదు. ఓకే అండి, thank you.
Okay అండి. Thanks.